Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. తన ట్యూషన్ గురువుకు సన్మానం చేసి గురుభక్తి చాటుకున్న మోడల్ స్కూల్ చైర్మన్ షేక్ గౌస్. గురువు ఈ పదం విలువ ఏమిటో ఆయన ద్వారా విద్య నేర్చుకున్న వారికి జీవితంలో మనం బాగుపడినప్పుడు మాత్రమే అర్థమవుతాయి. ఎందుకంటే మనం చిన్నప్పుడు, మనం చదివే వయసులో వాళ్ళు చెప్పే మాటలు కానీ, కఠినమైన నిర్ణయాలు కానీ మనలో చాలామందికి జీవితంలో బాధను, కోపాన్ని తెప్పించిన సంఘటనలు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే వారికి అనుభవం ఎక్కువ, మనకు అల్లరి ఎక్కువ. అయినా కూడా మన అల్లరిని భరించి మనం భవిష్యత్తులో బాగా చదివి ప్రయోజకులై విద్యార్థులందరూ ఒకేలా ఉండాలని, ఒక గురువు మాత్రమే ఆ భావనతో ఉంటాడని, తల్లిదండ్రుల ప్రేమలోనైనా తేడా ఉంటుందేమో కానీ గురువులకు ఆ ఉద్దేశాలు ఉండవని, అందరి విద్యార్థుల పట్ల ఒకే రకమైన ప్రేమ ఉంటుందని, ఎదగడానికి ప్రతి ఒక్క గురువు కూడా కోపడకుండా ఎంతో ఓపికగా ప్రతి విద్యార్థిని బాగా చదువుకొని బాగుండాలని మన పట్ల కొంచెం కఠినంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా షేక్ గౌస్ తెలిపారు.
Akbar Ali, Akbar Ali.
రావా?